మీనరాశి. మీనరాశి వారికి ఈ జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా ముఖ్యంగా గ్రహగతుల్ని కనుక పరిశీలిస్తే జన్మరాశిలో గురుడు తన సొంత క్షేత్రంలో సంచరించడం జరుగుతోంది. అలాగే జూలై 13 వరకు శని వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. తదుపరి లాభస్థానంలో మరింత శుభ ఫలితాలను ఇచ్చే పరిస్థితి ఉంది. ద్వితీయ స్థానంలో కుజరాహువులు సంచరిస్తున్నారు. అలాగే కొంతకాలం పాటు శుక్రుడు తృతీయంలో, తదుపరి చతుర్థంలో సంచారం చేయటం అనేటువంటిది జరుగుతోంది. అలాగే మీనరాశికి చతుర్థ స్థానంలో రవిబుధులు కొంతకాలం మిథునంలో సంచరించడం జరుగుతోంది. ఇక అష్టమ స్థానంలో కేతుగ్రహ సంచారం అనేటువంటిది మీనరాశి వారికి ఈ మాసం కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక ఈ గ్రహ గతుల్ని గనక పరిశీలిస్తే అధిక భాగం గురు, శని, కుజ, శుక్ర, బుధులు ఎక్కువ భాగం జన్మరాశిలో అంటే స్వక్షేత్రాల్లో సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. కనుక ఏ రకమైన ఇబ్బందులు వచ్చినా కూడా ప్రచండ మారుతానికి పిక్కటిల్లి దిక్కులు పిక్కటిల్లేలాగా గర్జింపజేసేటువంటి మేఘాలు కూడా చెల్లా చెదరైపోయేటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయో, అలాగే మీనరాశి వారికి ఎంత పెద్ద సమస్యలు వచ్చినా కూడా ఈ మాసం ద్వితీయార్థం నుంచి అవి చెల్లా చెదరయ్యేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అయితే ఇక్కడ ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి కుజరాహువుల యొక్క స్థితిరీత్యా కుటుంబంలో తెలియని ఆందోళన, మానసికమైనటువంటి ఇబ్బందులు, జీవిత భాగస్వామితో సమస్యలు ఇటువంటివి వచ్చే పరిస్థితులు ఉంటాయి. ఇటువంటివి వచ్చినప్పుడు మీనరాశి వారు, ఇటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి వారు మంగళవారం నాడు ప్రవహించేటువంటి నది దగ్గరికి వెళ్ళి నదిలో కొద్దిగా సింధూరాన్ని కలపండి. అంటే పారేటువంటి నీళ్లలో, మంచినీటి కాలువలో కానీ నదిలో కానీ కలిపేటట్లయితే ఈ ఇబ్బందులు తొలగిపోతాయి. అయితే ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే, ఎవరైతే ఆర్థికపరమైన ఇబ్బందులు పడుతుంటారో, కుటుంబపరమైనటువంటి మానసిక ఆందోళనలు పడుతుంటారో, జీవిత భాగస్వామితో ఇబ్బందులు పడుతుంటారో, రుణాల రీత్యా ఇబ్బందులు పడుతుంటారో వారు ఈ పని చేసేటట్లయితే ఈ మంగళవారం నాడు చేస్తే చక్కటి శుభ ఫలితాలు వస్తాయి. దీంతో పాటుగా ఒక రాగి నాణ్యాన్ని కూడా పారేటువంటి నదిలో వేసేటట్లయితే కుజుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి చక్కటి ఆరోగ్యం, ఆర్థికాభివృద్ధి కలిగేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇక సంతానపరమైనటువంటి అంశాల్లో మీరు ఒక చక్కటి శుభవార్త వింటారు. మీనరాశి వారు ముఖ్యంగా పురుష సంతానం విషయంలో ఈ మాసం చక్కటి శుభవార్తలు వినడం అనేటువంటిది జరుగుతుంది. ఇక అష్టమ స్థానంలో ఉన్న కేతుగ్రహ పరిస్థితి రీత్యా మీనరాశి వారికి అనుకోని భయాందోళనలు కలుగుతాయి. ఇటువంటివి కలిగినప్పుడు సర్పసూక్త సహితంగా ఉండేటువంటి సర్పదోష నివారణ పరిహార క్రియలను పాటించండి. సర్పక్షేత్రాలను సందర్శించండి. మోపిదేవి, కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి వంటి సర్పక్షేత్రాలని సందర్శించి తగిన శాంతి పరిహార క్రియలను కనుక జరిపించుకునేటట్లయితే కేతువు యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని పొందుతారు. అంత దూరం వెళ్ళలేని పరిస్థితి ఎవరికైతే ఉంటుందో వారు కేతువు యొక్క అనుగ్రహం కోసం ప్రతి బుధవారం నాడు గణపతిని గరికతో అర్చించేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. అయితే ఇక్కడ మీనరాశి వారి విషయంలో మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, గురువు తన స్వక్షేత్రంలో ఉండి తన యొక్క పంచమ స్థానాన్ని, జన్మరాశిని, భాగ్యస్థానాన్ని చూడటం వల్ల ఆర్థికపరమైన అంశాల్లో ఏమాత్రం ఎదురులేదు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఏ రకమైనటువంటి పనిలో ఉన్నా కూడా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఇబ్బడి ముబ్బడిగా సంపాదించగలుగుతారు. గతంలో చేసినటువంటి రుణాలు తీర్చుకోగలుగుతారు. ఈ ద్వితీయంలో ఉన్నటువంటి రాహుగ్రహ స్థితి రీత్యా రావనుకునేటువంటి మొండి బాకీలు కూడా వసూలయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇటువంటి శుభ ఫలితాలన్నీ కూడా మీనరాశి వారికి ఏర్పడుతున్నాయి. లాభస్థానంలో జరిగేటువంటి శని సంచార రీత్యా అంటే జులై ద్వితీయార్థంలో ఏ పని చేపట్టినా కూడా మూడు పువ్వులు ఆరుకాయలుగా ఉంటాయి. అలాగే మరి ముఖ్యంగా మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ, కోర్టు కేసుల రీత్యా కానీ అనుకూలంగా తీర్పులు రావాలన్నా, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలన్నా, మంచి శుభకార్యాలు చేపట్టాలన్నా, ఏ రకమైన కొత్త పని చెయ్యాలన్నా ద్వితీయార్థంలో చేసేటట్లయితే తప్పనిసరిగా మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మీనరాశి వారు చక్కటి ఆర్థికాభివృద్ధిని, కుటుంబ జీవితాన్ని గడుపుతారని, గడపాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.